నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల నుండి తంగేడుమల్లి మేజర్ కాలువ పనులను నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం ఎంతగానో పాటుపడుతున్నారని, కాలువల ఆధునీకరణ వలన రైతులకు ఎంతో ప్రయోజకరమని, కాలువలలో పేరుకుపోయిన మురుగును, అదేవిధంగా తుమ్మ చెట్టు, రబ్బర్ చెట్టు, రిటైనింగ్ వాల్స్ను పునరుద్ధరీకరించడం వంటి పనులను చేపడుతున్నట్లు తెలియజేశారు.
మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రొంపిచర్ల మండలం తంగేడుమల్లి మేజర్ మీద మరి కాలువలు ఆధునీకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి కాలువల్లో ఉన్న right canal, Nagarjuna right canal మీద జంగిల్ కట్టింగు, అదేవిధంగా కాలువలో సిల్ట్ తీయటం, మరి సైడ్ వాల్స్, రిటైనింగ్ వాల్స్ కూడా కన్స్ట్రక్షన్ చేయటం, ఇవన్నీ కూడా వర్కులు రావడం జరిగింది. మరి గడిచిన 5 సంవత్సరాల్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో మరి కాలువలన్నీ కూడా పూడిపోయి మరి చింత చెట్లు, మరి తుమ్మ చెట్లు, రబ్బర్ చెట్లు అన్నీ పెరిగిపోయినాయి. మరి వాటిని ఆధునీకరణ చేసుకోవడానికి జంగిల్ కటింగ్, సిల్ట్ వర్క్ చేయడానికి దాదాపు తంగేడుమల్లి మేజర్ మీద 9 వర్క్లు శాంక్షన్ అయినాయి. దాదాపు 45 లక్షల రూపాయలు మరి రైతులందరూ కూడా దగ్గరుండి ఈ కార్యక్రమాల్ని, కాలువను బాగు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. మరి వాళ్ళు చూస్తే ఇక్కడ రైతులందరూ కూడా, రైతు సోదరులు, రైతు కూలీలు, మరి అందరూ కూడా కార్యక్రమానికి ముందుండి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఉమ్మడి కుటుంబంలో ఎప్పుడు కూడా ఈ కాలువలు బాగు చేసుకోవాలి, రైతులకు అండగా ఉండాలి, రైతులు కన్నీ సంతోషాన్ని వ్యక్తం చేయాలి, రైతులు ఎప్పుడూ చిరునవ్వుతో సంతోషంగా ఉండాలనే ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి కాలువలు మరమ్మతు చేయడానికి ముందుకు రావడం జరిగింది. ఈ రొంపిచర్ల మండలంలోనే దాదాపు కోటి రూపాయల వరకు కాలువల ఆధునీకరణకు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా నర్సాపేట మండలంలో 1,25,00,000కి కాలువలు బాగు చేయడానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఇదంతా కూడా రైతులు బాగుండాలి, వ్యవసాయం బాగుంటేనే పాడి పంటలు బాగుంటాయి, మరి ప్రజలందరూ కూడా ఆర్థిక పరంగా ముందుకెళ్లాలనే కార్యక్రమాన్ని చేపట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు రైతులకు అండగా ఉన్నారు. అదేవిధంగా రేపు జూన్లో కూడా రైతులకి మరి ప్రతి రైతుకి ఎకరానికి 20 లక్షల రూపాయలు, 20,000 రూపాయలు పెట్టుబడి పెట్టడానికి నిధులు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని కూడా హామీ ప్రకారం ఇవ్వటం జరుగుతుంది. ప్రతి కార్యక్రమాన్ని ముందుండి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తున్నారు. ఎందుకంటే సాగునీరు బాగుంటే తాగునీరు కూడా బాగుంటుంది. మరి రెండు కూడా కలిసి వెళ్ళాల్సిన ప్రయాణం చేయాలి. అందువల్ల రైతులు కానీ అదేవిధంగా వ్యాపారస్తులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దాం.
అందరూ బాగున్నప్పుడే ఈ రోడ్లు బాగు చేసుకున్నాం, కాలువలు బాగు చేసుకున్నాం, ఇవన్నీ బాగు చేసుకున్నాం. ఇవన్నీ బాగున్నప్పుడు పాడి పంట బాగుంటాయి, చదువుకునే బిడ్డలు కూడా బాగా చదువుకుంటారు, మంచి మంచి ఉద్యోగాలు వస్తాయి, అమరావతి రాజధాని నిర్మించుకోవచ్చు, పోలవరాన్ని నిర్మించుకోవచ్చు. అందువల్ల ఇవాళ రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇవాళ వైసీపీ ప్రభుత్వం కానీ వాళ్ళ నాయకులు కార్యకర్తలు వాళ్ళ తీరు మారలేదు. మనం ఏ కార్యక్రమాన్ని చేసినా వాళ్ళందరూ కూడా కళ్ళమ్మటి వాళ్ళు ఏడుపులు వస్తున్నాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు చేయలేని పనులు మనం చేస్తున్నాం. మరి వచ్చిన 10 నెలల్లోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి కాలువలు శుభ్రం చేస్తున్నాం, రోడ్లు వేసుకుంటున్నాం, మరి గ్రామాల్లో డొంక రోడ్లు కూడా వేసుకుంటున్నాం. వాళ్ళు చేయలేని పనులు ఎన్నో చేస్తున్నాం కాబట్టి గ్రామాల్లో చిచ్చు పెట్టి అశాంతిని రేకూడదామని వాళ్ళు ప్రయత్నం చేస్తారు. కానీ ఉమ్మడి కుటుంబ నాయకులందరూ కూడా సమయం పాటించాలి. మన ప్రయాణం అంతా కూడా అభివృద్ధి ప్రయాణం, అందరం కూడా సాంఘిక ప్రయాణం, సంక్షేమాల కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి, అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రెండు కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళేటట్టు ప్రజలందరూ కూడా ముందుండాలి. అదేవిధంగా మరి ఎన్ఎస్పి ఏఈ గారు, డిఈ గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రైతులందరూ కూడా ఎంతో సంతోషంగా మరి చూడండి, కొన్ని వందల మంది రైతులు రావడం జరిగింది. ఎందుకంటే కాలువలు బాగు చేసుకుంటే మన పంటలు బాగుంటేనే ఆలోచన వాళ్ళలో ఉంది. మరి రైతులందరూ ఇప్పుడే చాలా చక్కటి నవ్వుతో ఇవాళ రావడం జరిగింది. ఈ విధంగా రైతులు ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. మనం పండించే పంట కూడా గిట్టుబాటు ధర రావాలి. మరి ధాన్యానికి ఇవ్వడం జరిగింది, మొక్కజొన్నకి ఇచ్చాము. మరి ఇంకో 2 నెలలు ఉంటే మిరపకాయలు కూడా అమ్మకుండా మీరు కోల్డ్ స్టోరేజ్లో ఉంచుకుంటే కనుక దానికి కూడా మంచి రేటు వస్తుంది. మిర్చిని ఉంచుకోమని చెప్తున్నారు. తప్పనిసరిగా అందరూ కూడా.